హలో ఎవ్రీవన్, రీసెంట్‌గా ఖగోళ శాస్త్రవేత్తలు ఒక సౌర వ్యవస్థ ఎలా పుడుతుందో మొదటిసారిగా లైవ్‌లో చూశారు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఇంకా Atacama Large Millimeter or Sub Millimeter Array లాంటి సూపర్ పవర్ఫుల్ టెలిస్కోప్తో సైంటిస్టులు HOPS-315 అనే ఒక చిన్న నక్షత్రం చుట్టూ గ్రహాలు ఏర్పడడం స్టార్ట్ అవుతున్న తొలి సంకేతాలను కనిపెట్టారు. ఈ HOPS-315 నక్షత్రం మన సూర్యుడి లాంటిదే, కానీ చాలా చిన్నది. ఇది జస్ట్ 1,00,000 నుండి 2 లక్షల సంవత్సరాల వయస్సు ఉన్న నక్షత్రం. ఇది మన భూమికి దాదాపు 1300 కాంతి సంవత్సరాల దూరంలో ఓరియన్ నక్షత్ర రాశిలో ఉంది. ఇప్పటి వరకు సైంటిస్టులు గ్రహాలు ఆల్రెడీ ఏర్పడిపోయినా లేదా ఏర్పడుతున్న నక్షత్రాలనే చూశారు. కానీ HOPS-315 విషయంలో దుమ్ము, గ్యాస్ అన్నీ కలిసి గట్టి పదార్థాలుగా మారడం స్టార్ట్ అయిన ఆ క్షణాన్ని వాళ్ళు గమనించారు. గ్రహాలు ఎలా ఏర్పడతాయో నేరుగా చూడడం ఇది మొదటిసారి. ఈ పరిశోధన మన సౌర వ్యవస్థ 4.6 బిలియన్ సంవత్సరాల క్రితం ఎలా ఏర్పడిందో అర్థం చేసుకోవడానికి ఒక టైం మెషిన్ లాంటిది. HOPS-315 చుట్టూ సిలికాన్ మోనాక్సైడ్ గ్యాస్ ఇంకా స్ఫటికాలు దొరికాయి. అంటే ఖనిజాలు ఇప్పుడే గట్టిపడడం మొదలుపెట్టాయని అర్థం. ఇది గ్రహాలు తయారవడానికి మొదటి మెట్టు. ఈ డిస్కవరీ భవిష్యత్తులో భూమి లాంటి గ్రహాలు విశ్వంలో ఎంత సాధారణమో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe to our channel. Thank you.